Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
బాపట్ల జిల్లా చీరాల ఏరియా హాస్పిటల్లో Q five media Chirala incharge Kumari గర్భిణీ స్త్రీలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ శ్రీమతి సుభాష్ని పాల్గొన్నారు. వైద్యశాల సూపరింటెండెంట్ మాట్లాడుతూ ఈరోజు ఏరియా హాస్పిటల్లో కుమారి పండ్లు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు పేర్ల బుజ్జిరాజు, మహేష్ మరియు శిరీష తదితరులు పాల్గొన్నారు.
శ్రేణి ఈరోజు క్యూ ఫైవ్ ఛానల్ కుమారి గారు ఆ, మా హాస్పిటల్లో ఆ, వైద్యం అందించుకుంటున్న అడ్మిషన్లో ఉన్న పేషెంట్స్ అందరికీ పండ్లు పంచడానికి వచ్చి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ఒక ప్రత్యేకమైన అకేషను అవన్నీ ఏం లేదు, తన మనసులో తోచింది వచ్చారు, ఆ, చు- అందరికీ పండ్లు పంచుతున్నారు. ఇట్లాంటి వాళ్ళు మా హాస్పిటల్కి చాలా అవసరము. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పేదవాళ్ళు, వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు తెచ్చుకున్నా కూడా మనం ఆ అవసరంలో మనం కూడా ఒకళ్ళము పక్కనుండే పక్కనున్నాము అనేది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. చాలా మంది ఆర్గనైజేషన్స్ చీరాల్లో మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు కొత్తగా కుమారి గారు మాకు యాడ్ అయినారు. వీళ్ళ వల్ల వీళ్ళు ఈ కార్యక్రమమే కాకుండా ఈరోజు ఇది బిగినింగు, నేను ఇంకా కూడా చేయాలనే ఇంటెన్షన్తో ఉన్నాను అన్నారు. దానివల్ల నేను ఆమెకి ఎప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తాను. వాళ్ళ కోసం మేము ఉంటాము, మాకు మా పేషెంట్స్ కోసం వాళ్ళు ఉంటారనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆ, మాకు అంటే సొంత వాళ్ళు వాళ్ళకి వచ్చే సంపాదనలోనే కొంత డబ్బులు ఆ, ఆ, వే- వేరే వాళ్ళకి ఈ, ఇస్తాము అవసరంలో అనే వాళ్ళ ఉద్దేశమే వాళ్ళని చాలా ఆ, మంచిగా రిప్రజెంట్ చేస్తుంది. Thank you very much on this occasion.
అందరికీ నమస్కారం. ఈరోజు చీరాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఏరియా హాస్పిటల్ హాస్పిటల్లో మరి ప్రెస్లో పనిచేస్తున్న మేరీ కుమారి గారు ఆ, హాస్పిటల్లో ఉన్న రోగులందరికీ, పేషెంట్లకి తనకు కలిగిన దాంట్లో అందరికీ కాయలు పంచాలని నిర్ణయించుకొని ఆ, హాస్పిటల్ సిబ్బందితో కలిసి ఈరోజు సేవా కార్యక్రమం చేశారు. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొ పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు, ఈ సేవా కార్యక్రమాలు ఇంకా అనేకమైన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా హాస్పిటల్ సిబ్బంది చాలా సహకరించారు. అవన్నీ తీసుకెళ్ళి పే- పేషెంట్లకి ఇవ్వటం దగ్గర నుంచి అన్నీ జాగ్రత్తగా చాలా బాగా చేశారు. హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా శుభ్రంగా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రి అంటే నమ్మటానికి లేదు, కార్పొరేట్ హాస్పిటల్ లాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అందుకని హాస్పిటల్ సిబ్బందికి, డాక్టర్లకి, నర్సులకి ధన్యవాదాలు.